హలో ఆల్, brand
మన విజయవాడ యనమల కుదురులో new independent house with commercial spaces తో అయితే సేల్కి రెడీగా ఉందండి.
తొంభై ఏడు గజాల్లో
నార్త్ ఈస్ట్ కార్నర్ లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ ని ఓనర్ అయితే అరవై ఐదు లక్షలకి కోట్ చేస్తారు.
గ్రౌండ్ ఫ్లోర్ లో కమర్షియల్ పర్పస్ కోసం
త్రీ షాప్స్ తో అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ తో లివింగ్ పర్పస్ కోసం ఇక ప్రైస్ విషయం అంటారా, స్లైట్లీ నెగోషియబుల్.
చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారు. అది
మరి ఇంకెందుకు ఆలస్యం, యనమల కుదురు ఏరియాలో independent house with commercial space తో హౌస్ కొనుక్కోవాలనుకునే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో షేర్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా VK బెజవాడ ప్రాపర్టీ పేజ్ ని ఫాలో అవ్వండి. అండ్ మీ ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, కొత్త ప్రాపర్టీని కొనాలనుకున్నా మరియు ప్రమోషన్స్ కోసం మా VK బెజవాడ ప్రాపర్టీని సంప్రదించండి. నేను చెప్పడం అయిపోయింది. హౌస్ మొత్తం చూసి మీరే డిసైడ్ అవ్వండి. Thank you all.